హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. నేను ఈరోజు అయితే కానాగిడతల పులుసు చేస్తున్నాను. అయితే ఎలా చేసుకుంటాం అనేది అయితే చూపిస్తాను చూడండి. అందుకోసం అయితే నేనైతే ఇదిగోండి ఆనియన్స్ తీసుకున్నాను. టూ ఆనియన్స్ అయితే ఇలా పేస్ట్ చేసుకున్నానండి. అలాగే టూ టమాటోస్ పేస్ట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక మూడు తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాం. ఇదిగోండి హీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ వేగినాయి కదండి. ఇప్పుడైతే టమాటా పేస్ట్ వేసుకుంటున్నాను. ఒకసారి అయితే ఇది కలిపేసుకుందాం. ఇందులో ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే నేను ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి కొందాం మొత్తం. ఒకసారి అయితే కలుపుకుని ఒక ఐదు నిమిషాలు అలా కుక్ చేసుకుందాం. టూ స్పూన్స్ అయితే కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. చూడండి, ఇలా అయితే కుక్ అయింది కదండి. ఇందులో మనమైతే వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ మరిగేటప్పుడు అయితే నేను ఆమ్చూర్ పౌడర్ అయితే వేస్తానండి, చింతపండు వేయను. ఇదంతా ఫ్రై అయింది కదండి. ఇప్పుడైతే నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను.
ఎట్లా అయితే చేసుకు
ఇప్పుడైతే ఇలా మరలుతో స్టార్ట్ అయిందండి. నేను ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే ఆమ్చూర్ పౌడర్ యాడ్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది పులుపుకండి. ఆమ్చూర్ పౌడర్ అయితే వేసుకున్నా మనకి చేపల కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలా ఇవి ఇలా ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఇంతకు ముందు అయితే నేను బాధపడ్డానండి గ్యాస్ట్రిక్తో. ఇప్పుడు ఇలా వాడడం వల్ల అయితే నేను బాగానే ఉంటుంది నాకు. అందుకని చెప్పేసి నేను ఇదే కంటిన్యూ చేస్తున్నాను. నేను చెప్తాను వద్దాకు. చూడండి, ఇలా మరలుతుంది కదండి. ఇప్పుడైతే మనం ఈ చేపలు అయితే యాడ్ చేసేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఇలా. ఎప్పుడు చింతపండుతో కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. గరిటెతో అయితే కలపవసరం లేదు. ఇలా కలుపుకుని మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం.
ఇట్లా మూత
టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చూడండి చక్కగా.
చాలా బాగుందండి.
ఇంకో ఒక టెన్ మినిట్స్ ఇలా కుక్ చేసుకుందాం.
ఎంత బుడగలుగా వస్తుందో చూడండి అండి.
చూడండి, ఇంకా దగ్గర పడింది కదా. చూడండి, కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుందామండి ఇందులో.
చూసారా, ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఇలా మూత పెట్టుకుందామండి. ఇంకా కర్రీ దగ్గర పడింది కదా, ఇంకో ఐదు నిమిషాల తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒకసారి అయితే చూద్దామండి కర్రీ. చూసారా, ఆయిల్ అయితే పైకి వచ్చేసి చక్కగా రెడీ అయిపోయింది. ఇంకంతేనండి కర్రీ. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నీకు చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.